सुधीर पाल।
सुधीर पाल, ठीक है।
हाँ,
कितने साल से कर रहे हैं आप ये?
अभी मिनिमम 19 साल।
19 इयर्स हो गया। तो गणेश महाराज जी का मूर्ति बनाते हैं आप?
हाँ, बनाते बनाते।
अच्छा। హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో వినాయక చవితికి వినాయకుని విగ్రహాలను 5 నుంచి 99 అడుగుల విగ్రహాలను తయారు చేసే ఒక వర్క్ షాప్ గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక ఎవరైనా విజిట్ చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తుంది. సో ఇది పరమేశ్వరి సినిమా హాల్ అండి. సో గత 20 సంవత్సరాల నుంచి మూవీ హాల్ రన్ అవ్వట్లేదు. ఇక్కడే వీళ్ళు కలకత్తా నుంచి ఒక 8 నుంచి 23 మంది జీవనోపాధిని సాగిస్తున్నారు. ఈ వినాయకుని విగ్రహాలను, ప్రతిమలను తయారు చేస్తూ పూర్తి వివరాలను ఈ వీడియోలో నేను చిత్రీకరించాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో వాళ్ళ గురించి, విగ్రహాల గురించి, ప్రైజెస్ గురించి ప్రతి ఒక్కటి కూడా మీకు పూర్తి వివరాలను అందజేస్తాను. సో వీడియోలోకి వెళ్దాం. సో ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తున్న పరమేశ్వరి హాలు కంచరపాలెం దగ్గర ఉందండి, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. సో కంచరపాలెం రైతు బజార్ పక్క బిల్డింగే ఈ పరమేశ్వరి మూవీ హాల్ ఇది. ఇక్కడ కోల్కతా నుంచి గత 19 సంవత్సరాలుగా వీళ్ళు వినాయకుని విగ్రహాలను, ప్రతిమలను తయారు చేస్తున్నారు. సో ఇక్కడ ఆయన ఎవరైతే ఓనర్ ఉన్నారో, సో ఆయన సుప్రజిత్ పాల్. సో ఆయనతో నేను మాట్లాడాను. సో వినండి. आपका नाम सर? तो यहाँ आके विशाखापट्टनम में आके कितना साल हुआ?
19 हो गया ऑलरेडी, 19 चल रही है।
इधर? अच्छा, इधर 19 ईयर से आप गणेश महाराज जी का मूर्ति बना रहे हैं।
19 साल गणेश महाराज
अच्छा, तो चलिए दिखाइए आपका कौन सा कौन सा वैरायटी है।
वैरायटी पीछे वैरायटी
पहले वाला ये आपका नाम सर? आपका नाम? हाँ? సుబోధ్. अच्छा. సో విన్నారు కదా, ఈయన సుప్రజిత్ పాల్ అనే ఆయన 19 సంవత్సరాల క్రితం విశాఖపట్నంలో ఆయనతో పాటు ఒక 8 నుంచి 23 మందిని ఆయన కళాకారులని విశాఖపట్నం తీసుకొచ్చారు. ఇక్కడ పరమేశ్వరి సినిమా హాల్లో వాళ్ళు ప్లేస్ ఖాళీగా ఉండడం వల్ల ఇక్కడ విగ్రహాలను, ప్రతిమలను తయారు చేస్తున్నారు. మనం రోజు వినాయక చవితికి మనం చూసే పందిర్లోని విగ్రహాలన్నీ కూడా విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధిగాంచిన ఒక వర్క్షాప్ అండి ఇది. ప్రతి విగ్రహానికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక విగ్రహానికి ఇంకొక విగ్రహానికి కూడా మీకు ఎక్కడా కూడా పోలిక ఉండదు. వీళ్ళు తయారు చేసే బొమ్మలకి చాలా డిమాండ్ ఉంటుందట. ఎందుకంటే 19 సంవత్సరాలుగా వీళ్ళు తయారు చేస్తున్న ఈ బొమ్మలకి ముందుగానే 3 months నుంచి 6 months నుంచి ఆర్డర్స్ వస్తాయంట. మీరు చూస్తున్న ఈ విగ్రహం ఏదైతే ఉందో సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఎలా అయితే తిరుపతిలో ఉంటారో అలాంటి రూపానికి ఉన్న వినాయకునికి అదే దీంట్లో ఉన్న ఒక రూపాన్ని ఇక్కడ తయారు చేసి పెట్టారండి. ఇది ఆల్రెడీ బుక్ అయిపోయిందంట. సో ఈ విగ్రహం ఆల్రెడీ 3 months ముందే అడ్వాన్స్ ఇచ్చేసారంట. సో మిగిలిన ఒక 60% విగ్రహాలన్నీ కూడా వీళ్ళకి ఆర్డర్ మీదే అన్నీ కూడా రెడీ అయిపోయాయంట. సో ముందు మీరు విజువల్స్ చూడండి, చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ విజువల్స్లో మీరు ఏదైతే చూస్తున్నారో ఇలాంటివి మొత్తం 6 వరుసలు ఉన్నాయి. అంటే ఇలాంటిది ఏదైతే చూస్తున్నారో ఇలాంటిదే ఒక 6 వరుసలు ఉన్నాయి, ఇంకా తయారు చేస్తున్నారు కూడా. సో ఈ వినాయకుని ప్రతిమ అయితే సాక్షాత్తు శ్రీకృష్ణుని ఆయన సో సర్పాల మీద డాన్స్ చేస్తున్న రూపం అండి. సో ఇది వినాయకుని విగ్రహం చిన్ననాటిగా ఉన్నప్పుడు చేసిన ఒక ప్రతిరూపం అంట. సో ఇది కూడా చాలా మంది లైక్ చేసి దీన్ని ముందు ఆర్డర్ చేశారంట. సో ఏనుగు తొండం మీద వినాయకుడు కూర్చున్న ఒక ప్రతిమ ఇది. సో ఇది కూడా ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయిందంట. సో ఇంకా చాలా మటుకు మీకు తయారు చేసిన ఇది పరమేశ్వరుడి తాలూకా విగ్రహం అండి ఇది. సో వినాయకుడు పరమేశ్వరుని రూపంలో ఉన్న ఒక ప్రతిమ. సో ఇది కూడా ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. సో మిగిలిన ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయండి. 60% ఆల్రెడీ సోల్డ్, ముందుగానే బుక్ చేసుకున్నవి. రాధాకృష్ణుల తాలూకా విగ్రహం ఇది. ఇది కూడా వినాయకుని రూపంలో తయారు చేసిన ఒక ప్రతిమ. సో ఇది కూడా ఇలాంటిదే ఇంకొకటి ఉన్నదంట. సో ఇదైతే సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇంకా కొన్ని రెడీ చేస్తున్నారు రాధాకృష్ణులది. అలాగే వెంకటేశ్వర స్వామి ప్రతిమ, పరమేశ్వరుడి ప్రతిమ ఏదైతే ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయాయో మళ్ళీ రిపీట్గా ఆర్డర్స్ వస్తాయంట. సో దానికోసం మొత్తం అన్ని కూడా మళ్ళీ ప్రిపరేషన్స్ చేస్తున్నారు.
సో సరస్వతీదేవి రూపంలో ఉన్న వినాయకుని విగ్రహం అండి ఇది. ఈ పక్కన మీరు చూస్తున్న విగ్రహం ఇది మీకు నాగ సర్పాల దగ్గర శ్రీకృష్ణుడు డాన్స్ చేస్తున్న రూపంలో వినాయకుడి తాలూకు ప్రతిమ ఇది. అలాగే నేను మిగిలిన కళాకారులను కూడా నేను అడిగి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని నేను కనుక్కొని నేను మీకు ఈ వీడియోలో నేను తెలియజేశాను, అది కూడా చూడండి. కళాకారులకి కళకి ఎప్పుడు కూడా మనం గౌరవం ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళు మట్టిని వాళ్ళ కళా నైపుణ్యంతో ఒక సుందరమైన రూపాన్ని చేసి దానికి ప్రాణం పోయగలరు. వీళ్ళు 19 సంవత్సరాలుగా వాళ్ళు ఈ కళనే నమ్ముకొని వాళ్ళు జీవనోపాధి సాగిస్తున్నారు. సో మొత్తం అంతా కూడా ఈ వీడియోలో మీరు చూస్తున్నదంతా కూడా ఇది రథం పోలికతో ఉన్న ఒక విగ్రహం అండి ఇది. సో ఎవరైతే ఇక్కడ వినాయకుని ప్రతిమ ఏదైతే పెట్టారో ఇది మీకు యుద్ధ రంగంలో శ్రీకృష్ణుడు అర్జునుడు వెళ్ళిన రథం తాలూకా మోడల్ అంటండి ఇది. సో ఇది కూడా ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయిందంట, కానీ ఇలాంటిది ఇంకొకటి కూడా తయారు చేస్తున్నామని చెప్పి సుప్రజిత్ పాల్ గారు చెప్పారు. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఒక విగ్రహానికి రెండో విగ్రహానికి పోలిక లేకుండా ఒక్కొక్క మోడల్ కూడా ఒక్కొక్క మోడల్కి ఇంకొక మోడల్కి కూడా ఎక్కడా కూడా పోలిక లేకుండా సో ప్రతిమలను తయారు చేయడంలో వీళ్ళు దిట్ట. అలాగే న్యాచురల్గా వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదైతే కలర్స్ వాడుతున్నారో ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్ అంటండి. సో అవి కూడా నేను వీడియో తీశాను, చూడండి ఒకసారి. సో ఇది తలపాక పెట్టుకున్న ఒక విగ్రహం ప్రతిమ అండి ఇది. సో గద పుచ్చుకొని ఉన్న ఈ విగ్రహం. సో ఇలాంటి మోడల్లో ఉన్న 2-3 ఉన్నాయంట. సో వీటికి డిమాండ్ ఎక్కువగా ఉంటుందని సో ఎక్కువగా పర్చేస్ చేస్తారని చెప్పారు ఆయన. అలాగే మీకు కంటిన్యూస్గా మీరు చూస్తే ఇటుపక్క ఒక 25-30 ఉన్నాయి. ఒక్కొక్క లైన్కి కూడా 25 నుంచి 40 ఉన్నాయండి. అలా మొత్తం 6 ఉన్నాయి. అలాగే మీకు ఎంట్రన్స్లో మీరు చూస్తే చాలా పెద్ద విగ్రహం కూడా ఒకటి ఉంది, మీరు అది కూడా చూసే ఉంటారు. వీళ్ళు 5 నుంచి 99 అడుగుల వరకు చేస్తారటండి. సో అలాగే మట్టిని వాళ్ళు ఈ వినాయకుని విగ్రహానికి మట్టిని శుభ్రం చేస్తున్న వాళ్ళని కూడా మీరు చూడొచ్చు.
సో ఈ పరమేశ్వరి మూవీ హాల్ అనేది ఇప్పుడు వీళ్ళకి జీవనోపాధి కలిగిస్తుందండి. సో తిరిగి మళ్ళీ ఈ మూవీ హాల్ రెడీ అయితే చూడాలని ఇక్కడ కంచరపాలెం చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కూడా వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మూవీ లవర్స్ చాలా మంది ఈ పరమేశ్వరి సినిమా హాల్ మళ్ళీ రెడీ అయ్యి పూర్వవైభవం రావాలని చాలా మంది కోరుకుంటున్నారు. సో హోప్ఫుల్లీ అది కూడా జరగాలి. ఎందుకంటే సో మూవీ హాల్ అనేది అలా 20 సంవత్సరాల నుంచి మూసిపోయి ఉంది. సో తిరిగి మళ్ళీ రెడీ అయితే అది కూడా చాలా మందికి జీవనోపాధి కలిగిస్తుంది. సో ప్రస్తుతానికైతే వీళ్ళందరికీ కూడా కళాకారులకి ఇది ఒక వేదిక అయింది. వీళ్ళందరికీ కూడా జీవనోపాధిని కల్పిస్తుంది ఈ మూవీ హాల్. సో ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే మీరు కనుక విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉంటే తప్పకుండా మీరు కంచరపాలెంలో ఉన్న ఈ వినాయకుని ప్రతిమను తయారు చేసే ఈ వర్క్షాప్ దగ్గరికి మీరు విజిట్ చేయండి. కాంటాక్ట్ నెంబర్స్ తర్వాత ఆయన పేరు కూడా మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మీకు ఈ అడ్రస్కి ఇక్కడ కంచరపాలెం దగ్గరికి రావడానికి, విశాఖపట్నంలో ఉన్న కంచరపాలెం దగ్గరికి రావడానికి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అయితే 10 నిమిషాల లోపు మీరు చేరుకోవచ్చండి. రైల్వే స్టేషన్ నుంచి అయితే మీకు టికెట్ సర్వీస్ ఆటోలు కూడా ఉంటాయి. 5 నుంచి 10 నిమిషాల్లోనే మీరు చేరుకోవచ్చు. మీకు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి దూరం అవుతుందండి, ఒక 10-20 నిమిషాలు పడుతుంది. రైల్వే స్టేషన్ నుంచి అయితే చాలా దగ్గర మీకు కంచరపాలెం. సో రానున్న వినాయక చవితి ఈ మొత్తం విగ్రహాలన్నీ కూడా రెడీ అవుతున్నాయండి. ముందుగానే వాళ్ళు 3 months ముందే బుక్ చేసుకొని ఆర్డర్ చేసిన విగ్రహాలను వాళ్ళు ఇన్ టైం వీళ్ళు డెలివరీ ఇస్తున్నారంట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో వీళ్ళ దగ్గర వాళ్ళంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. నేను ఈ వీడియో తీస్తున్నప్పుడు ఒకరిద్దరు ఎవరైతే ఆర్డర్ చేశారో వాళ్ళు వచ్చి పర్చేస్ చేసుకుని ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళడం చూశాను. ఆల్మోస్ట్ ఆల్ 70% మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిందండి. సో కలర్స్ వేసే పనిలో ఉన్నారు కళాకారులు అందరూ కూడా. సో గన్ పెయింట్ వేసేవాళ్ళు ఒక సెక్షను, అలాగే చేతితో పెయింట్ని వేసే కొంతమంది ఒకరిద్దరు ఉన్నారు.
సో వీళ్ళంతా కూడా 19 సంవత్సరాల క్రితం జీవనోపాధి కోసం విశాఖపట్నం వచ్చిన కళాకారులంట. వీళ్ళు ఎప్పుడైతే విశాఖపట్నంలో వీళ్ళు కోల్కతా నుంచి వచ్చి ఈ విగ్రహాలను తయారు చేసి ఇక్కడ అమ్మడం ప్రారంభించారో, స్లోగా వాళ్ళందరికీ కూడా ఆపర్చునిటీ వచ్చిందంట విగ్రహాలను ఎక్కువగా కొనడం. ఎందుకంటే కలకత్తా విగ్రహాలకి ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుందండి. మహారాష్ట్ర, బెంగళూరు ఇలా ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క నైపుణ్యం ఉంటుంది. సో అలాగే కలకత్తా నుంచి వచ్చిన ఈ కళాకారులు ఎవరైతే విగ్రహాలను తయారు చేస్తున్నారో వీళ్ళు తయారు చేసే విధానం కానీ వీళ్ళు ఆర్ట్ ఏదైతే ఉందో మీరు చూడండి, ఒక్కొక్క విగ్రహం కూడా చాలా న్యాచురల్గా ఉందండి. సో ఎవరైతే ఈ వినాయక విగ్రహాన్ని తయారు చేస్తున్నారో వాళ్ళని అడిగి నేను విషయాలు తెలుసుకున్నప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు పర్టికులర్గా వీళ్ళు యూజ్ చేసే కలర్స్ ఏదైతే ఉంటుందో చాలా న్యాచురాలిటీకి చాలా 90% మ్యాచ్ అయ్యే కలర్స్ వేస్తారటండి. సో ఒక్కొక్క పర్టికులర్గా ఒక్కొక్క విగ్రహానికి వాళ్ళు చాలా శ్రద్ధతో ఆ పర్టికులర్గా వాళ్ళు అనుకున్న ఆ రూపం రావడానికి కోసం ఒక్కొక్క విగ్రహానికి 2 నుంచి 10 రోజుల వరకు వర్క్ చేస్తారంట. సో ఒక విగ్రహానికి ఇంకొక విగ్రహానికి కూడా ఎక్కడా కూడా కలర్స్ కానీ సో మోడల్ కానీ మ్యాచ్ అవ్వకుండా చూసుకుంటారట. సో ప్రతి విగ్రహానికి ఒక్కొక్క దానికి ఏ విగ్రహానికి ఆ విగ్రహానికి వాళ్ళు పోటీ పడినట్టుగా తయారు చేస్తారట వీళ్ళు. సో ఇదే కళాకారులు వినాయక చవితి అయిపోయిన తర్వాత దసరా కూడా వీళ్ళు సో కలకత్తా కాళీమా మన అందరికీ తెలుసు. సో కలకత్తా కాళీమా తాలూకా విగ్రహాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో ఇండియా వైజ్గా మనం కనుక చూసుకుంటే కలకత్తా కాళీ తాలూకా ప్రతిమలకి చాలా డిమాండ్ ఉంటుంది. అలాగే మీకు దసరా కూడా చాలా బాగా చేస్తారు, చాలా గ్రాండ్గా చేస్తారు. సో దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కలకత్తా కాళీమా అంటే అందరికీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. సో వీళ్ళు తయారు చేసిన విగ్రహాలకి, వినాయక చవితి విగ్రహాలకి ఎక్కువగా ప్రాముఖ్యత రావడానికి గల కారణం వీళ్ళు చేసిన ఆర్ట్, ఆ తయారు చేసే విధానం కానీ న్యాచురాలిటీకి చాలా దగ్గరగా ఉన్న పోలికలతో ఉండి వీళ్ళు తయారు చేయడమే దీనికి ముఖ్య కారణం.
సో మీరు కనుక విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉంటే తప్పకుండా మీరు కంచరపాలెంలో ఉన్న ఈ వినాయక ప్రతిమను తయారు చేసే ఈ వర్క్షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. మీకు తెలిసిన విషయాన్ని మీకు తెలిసిన బంధువులకి, స్నేహితులకి కూడా మీరు ఈ వీడియోని కనుక షేర్ చేస్తే వాళ్ళకు కూడా మీకు ఒక మంచి విషయాన్ని మీరు షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఛానల్లోని ఈ వీడియోని ప్రత్యేకించి ఎందుకంటే ఇప్పుడు కమింగ్ అప్ వినాయక చవితి రాబోతుంది కాబట్టి సో ఖచ్చితంగా మీరు ఈ వీడియోని మీకు తెలిసిన ప్రతి బంధువులకి కూడా షేర్ చేయండి. సో కలకత్తా నుంచి వచ్చిన ఈ కళాకారులు వాడే పెయింటింగ్స్ కూడా వాళ్ళు వాడిన కలర్ డబ్బాలు కానీ సో ఎక్విప్మెంట్ అంతా కూడా నేను వీడియోగా చిత్రీకరించాను. సో అది కూడా చూడండి. ప్రతిదీ కూడా వాళ్ళు చాలా న్యాచురాలిటీకి దగ్గరగా ఉన్న ప్రతిమలను తయారు చేయడంలో వీళ్ళు ప్రాముఖ్యత అంట. సో మీరే చూడొచ్చు, రెగ్యులర్గా మీరు మనం చూసే వీధుల్లో పెట్టే సో వినాయక చవితి ప్రతిమలకి కలకత్తా నుంచి కలకత్తా వాళ్ళు తయారు చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ప్రతి స్టేట్కి కూడా వాళ్ళ వాళ్ళ ప్రాముఖ్యత ఉంటుంది. సో కలకత్తాకి అయితే మాత్రం ప్రత్యేక స్థానం ఉంది. సో తప్పకుండా మీరు విశాఖపట్నంలోని ఈ వర్క్షాప్ని వినాయక చవితికి వినాయకుని విగ్రహాలను తయారు చేసే ఈ వర్క్షాప్ని తప్పకుండా సందర్శించండి. సో ప్రైజెస్ అవి కూడా ఆయన ఫోన్ చేసి చెప్తానని చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క ప్రైజింగ్ ఉంటుందండి. సో ప్రైజింగ్ ఇలా చెప్పడం అవ్వదు, వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి కూడా మేము కస్టమైజ్ చేస్తాము. సో దాన్ని బట్టి ప్రైజింగ్ మారుతూ ఉంటుంది. సో తప్పకుండా కాల్ చేస్తే ఎవరైనా సరే తప్పకుండా ఆయన రెస్పాండ్ అయ్యి సో ప్రైజింగ్ చెప్తానని చెప్తున్నారు. అలాగే నేను మీ డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్స్ అవి కూడా ప్రొవైడ్ చేస్తాను.
సో ఖచ్చితంగా విజిట్ చేయండి. సో మీకు తెలిసిన ప్రతి బంధువులకి షేర్ చేయడం వల్ల ఎవరైతే వినాయక చవితిలో పందిర్లోని బొమ్మలు కొనేవాళ్ళు, అలాగే మీ ఏరియాలో ఎవరైనా సరే వినాయక చవితి పందిర్లో వినాయకుడి బొమ్మ విగ్రహాల కోసం చూస్తే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి షేర్ చేయడం వల్ల కోల్కత్తా తాలూకా వాళ్ళ కళాకారుల తాలూకా నైపుణ్యంతో రెడీ అవుతున్న ఒక మంచి వినాయకుని విగ్రహాలకి కొనుక్కోవడానికి ఆస్కారం ఉంటుంది. సో గత 19 సంవత్సరాలుగా వీళ్ళు పరమేశ్వరి సినిమా హాల్నే వాళ్ళు ఈ విగ్రహాలను తయారు చేయడానికి వాళ్ళు కేంద్రంగా పెట్టుకున్నారు. ఇక్కడ నుంచే వాళ్ళు ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళు ఆటోల్లో విగ్రహాలను తీసుకుని వెళ్తున్నారు. ఇందులో 60 to 70% already sold out అయిపోయాయంటండి. ముందుగా 3 months ముందు, 6 months ముందు ఆర్డర్ చేశారంట. సో వాళ్ళు మీకు ఇంకా ఒక 40% ఇంకా ఉన్నది. సో ఫినిషింగ్ దీంట్లో టచ్లో ఉంది. సో మీకు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు కాంటాక్ట్ చేయండి. సో వినాయక కలకత్తా విగ్రహాలకి ప్రత్యేక స్థానం ఉంది కాబట్టి ఈసారి మీ ఏరియాలో ఎవరికైనా వినాయక పందిరిలో వినాయకుని విగ్రహాన్ని ఖచ్చితంగా కొంటారు కాబట్టి సో ఈ కలకత్తా విగ్రహ ప్రతిమలకి మీరు ఈసారి ఒకసారి ట్రై చేయొచ్చు. సో తప్పకుండా విజిట్ చేయండి. అలాగే తెలిసిన ప్రతి బంధువులకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ముందు మనకి వినాయక చవితి వస్తుంది కాబట్టి తప్పకుండా ఎవరైతే చూడండి ఒకసారి మీ కలర్ గ్రేడింగ్ చూడండి. ప్రతి విగ్రహానికి వాళ్ళు ఎంత న్యాచురల్గా వాళ్ళు కలర్స్ని యూజ్ చేస్తున్నారో చూడండి. ఒక విగ్రహానికి రెండో విగ్రహానికి కూడా పోలిక లేదండి అసలు, అంత చాలా న్యాచురల్గా ఉన్నాయి.